నమస్తే భయ్యా.
ఏం బ్రో, SSMB29 నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. బోట్ చేజ్, సముద్రంలో భారీ యాక్షన్ సీన్ ఉంటుంది.
యా, సముద్రంలో పడవలు ఎగిరిడాలు ఏదో ఉందంట సంథింగ్, మనం న్యూస్ లో చూసాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాజమౌళి గారు కాబట్టి ఒక వేరే లెవెల్లో ప్లాన్ చేస్తాడు కంపల్సరీ.
ఉమ్, ఉమ్,
రాజమౌళి గారు చూసాం కదా సినిమాలన్నీ, మంచి బాహుబలి 1, బాహుబలి 2, మంచి మంచి సినిమాలు చేస్తుండ ఆయన.
ఉమ్,
కంపల్సరీ మన మహేష్ బాబు గారిని ఇంకొక మెట్టెక్కిస్తారు.
ఉమ్,
ప్రభాస్ గారిని ఎక్కించారు, దాని తర్వాత ఎన్టీఆర్ గారిని ఎక్కించారు, దాని తర్వాత మగధీరతో రామ్ చరణ్ గారిని ఎక్కించారు పైకి.
ఉమ్,
మహేష్ బాబుని కూడా ఆయన ఒక ఆల్రెడీ ఒక స్థాయిలో ఉన్నాడు, ఇంకో మెట్టు పైకి మన ఏంటంటే ఇంటర్నేషనల్ అంటారుగా, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన కంపల్సరీ సినిమాతో కంపల్సరీ ఎక్కిస్తాడు.
ఉమ్, ఉమ్, ప్రియాంక చోప్రా మహేష్ బాబు పేరు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
యా, కంపల్సరీ బాగుంటుంది, ఎందుకంటే కాంబినేషను మంచి కాంబినేషను ఇద్దరిది, మంచి క్యూట్. ఆయన మిల్క్, ఈయన మిల్క్ షేక్ మంచిగా ఉంటారు.
ఉమ్, ఓకే.
కంపల్సరీ మంచి హిట్ అవుద్ది సినిమా. కొద్దిగా ఏంటంటే రాజమౌళి గారు టైం తీసుకుంటారు, మహేష్ బాబు గారి ప్రేక్షకులు సారీ ఆయన అభిమానులు వెయిట్ చేయండి, ఒక పెద్ద హిట్ ఇస్తాడు అనమాట కంపల్సరీ.
ఉమ్, ఉమ్. సో RRR records ఇప్పుడు బాహుబలి రికార్డ్స్ RRR కంటే కొంచెం తగ్గింది కదా, దాన్ని రీచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు ఇది?
అవునవును, కంపల్సరీ రీచ్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ ఏంటంటే ఒక మన పైనుంచి కొద్ది కింద పడ్డామంటే మళ్ళీ పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తాం అనమాట.
ఉమ్,
ఏదైనా ఇప్పుడు ఓన్లీ నడవడంలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కొద్దిగా లెగాలని ప్రయత్నము.
ఉమ్.
ఆయన ఒక మంచి డైరెక్టర్ రాజమౌళి గారు, కొద్దిగా తగ్గిందని ఆయన కూడా తెలుసు ఆ విషయము. ఈ సినిమాతో కొద్దిగా టైం తీసుకున్నారు, అందుకే టైం తీసుకొని మరి ఈ సినిమాని ఒక మంచి ఒక ఓరియంటెడ్ కంటెంట్, మంచి కంటెంట్ తీసుకున్నారు. అలా వెళ్ళిపోతా ఉంది, షూటింగ్ మంచి జరుగుతూ ఉంది. మంచి హిట్ అవ్వాలని మహేష్ బాబు గారికి అభిమానులకి, మహేష్ బాబు గారికి ఒక లీస్ట్లో ఒక మంచి హిట్ అవ్వాలని కోరుకుంటాను.
Okay bro, thank you.